Hi friends, welcome to Radhika Reels World. ఇవాళ మనము మీ ముందుకు వచ్చేసాము బూందీ చే బూందీ చేద్దామని. బూందీకి కావాల్సిన వస్తువులు ఏంటో చూసేద్దాం. కారం పొడి, జీలకర్ర, పల్లీలు, వెల్లుల్లి, కరివేపాకు, ఉప్పు, ఆయిల్. వీటన్నిటిని కొద్ది కొద్దిగా తీసుకోవాలి. ఇది ఒక కేజీ శనగపిండి అండి, పట్టించి పెట్టామండి. కొనుక్కొచ్చిందంటే కొంచెం బియ్యం పిండి కలుస్తాయి కాబట్టి పట్టించుకుంటే బాగా వస్తుంది. దానికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. జీలకర్ర వేసుకుందాం ఫస్ట్, తర్వాత కారం పొడి వేసుకుందామండి. తర్వాత వచ్చేసి సాల్ట్ వేసుకుందాము. తర్వాత వెల్లుల్లిపాయలు ఒక గడ్డ వెల్లుల్లి తీసుకుంటే సరిపోతుంది. విడివిడిగా పొట్టు తీయొద్దు, పొట్టు తీయకుంటే కొంచెం మంచిగా వస్తుంది. పొట్టు తీయకుండా దాన్ని పేస్ట్ లాగా కాకుండా కొంచెం కొద్దిగా తిప్పి కొద్దిగా ఆపి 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 వేసుకుంటే ఇట్లా పొడి పొడిగా వస్తుందండి. చూడండి, డ్రైగా ఉండాలి. పేస్ట్ లాగా ఉంటే బూందీ కలుపుకోవడం కష్టమవుతుంది. ఇప్పుడు కేజీ శనగపిండి తీసుకున్నానండి ఒక బౌల్లో. దానికి వాటరు చూసుకుంటూ ఉండలు లేకుండా మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఫస్ట్ కొన్ని వాటర్ పోసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయిపోయినాక మరీ లూజ్గా కలుపుకోవద్దు, మరీ థిక్గా కలుపుకోవద్దండి. ఎందుకంటే లూజ్గా కలుపుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, మనకు ఆయిల్ ఆయిల్ అనిపిస్తుంది, తొందరగా పాడైపోతుంది. అందుకని మరి జా ఎక్కువ లూజ్గా కలుపుకోవద్దు, ఎక్కువ టైట్ కలుపుకోవద్దు, మీడియంగా కలుపుకోవాలి. చూపిస్తాను చూడండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోయాలి, ఒకటేసారి పోసుకోవద్దండి. తర్వాత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ తీసుకొని ఒక కడాయిలో పెట్టుకుంటే కడాయిలో పోసుకోవాలి. కడాయిలో పోసుకున్నాక కొద్దిగా ఆయిల్ వేడెక్కనివ్వాలి, మరీ ఎక్కువ వేడి కూడా కావద్దండి. కడాయి వేడెక్కాక ఆయిల్ వేసుకొని చూసుకోవాలి. ఎక్కువ వేడైతే వేయగానే మాడిపోతుంది బూందీ అనేది. ఇలా జారుగా ఉండాలండి. ఎక్కువ టైట్ తీసుకున్నా కష్టమవుతుంది, లూజ్ తీసుకున్నా కష్టమవుతుంది. ఈ మోతాదులో తీసుకుంటే మనకు అట్లా ఈజీగా అనడానికి ఈజీగా ఉంటుంది. కొంచెం క్రిస్పీ అయ్యేంత వరకు మనం చూసుకోవాలి, కలుపుతూ ఉండాలండి. అలా అలా ఇట్లా జ జల్లెడతో అలా అంటుంటే ఏమవుతుందంటే ఎక్కడైనా బూందీ అంటుకుంటే విడిపోయి మనకి మంచిగా పూస పూసలాగా వస్తుంది మంచిగా బూందీ మొత్తము. మొత్తం కలుపుకోవాలండి. కలుపుకొని కొంచెం క్రిస్పీ అయ్యింది అనిపిస్తే తీసేసుకొని ఒక జల్లెడలో వేసుకోవాలండి బూందీని మొత్తము. ఎక్కువ ఒకటేసారి మొత్తం బూందీ పిండి ఒకటేసారి కొట్టుకుంటే నూనె పొంగిపోతుందండి. చూసుకొని కొట్టుకోవాలి బూందీ అనేది. ఇలా వచ్చేసింది కదా, చూసారు కదండి ఎంత బాగా అనిపిస్తుంది సాఫ్ట్గా. అలా తీసుకున్న దానికి తర్వాత అలా తీసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలండి. అలాగే పల్లీలు కూడా వేసుకోవాలి ఆయిల్లో.
పల్లీలు కూడా వేసుకున్నాక వీటిని బూందీలో వేసేసేయాలి. బాగా కనిపిస్తుంది బూందీ, టేస్ట్ కూడా బాగా వస్తుంది కరివేపాకు ఉంటే. ఎక్కువ తక్కువ మన ఇష్టం అండి. తీసుకున్న మసాలా కారంని అందులో బూందీలో వేసుకొని ఒకటేసారి ఇట్లా గట్టిగా కలుపుకుంటున్నా మెల్లమెల్లగా మంచిగా పొడి పొడిగా కలుపుకోవాలండి. ఎక్కువ ప్రెస్ చేయొద్దు, ప్రెస్ చేస్తే బూందీ అనేది ఏమంటారు చూర చూర అవుతుందండి. అట్లా సాఫ్ట్గా అట్లా రెండు చేతులతో ఉంటే మంచిగా మిక్సీ చేసుకోవాలండి. మొత్తం పౌడర్ కలిసేంత వరకు పెట్టేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ అండి. బయట ఆయిల్ ఫుడ్ తినడం కంటే ఇంట్లో మన చేతులతో మనం చేస్తే చాలా బాగుంటుందండి పిల్లలకి. చూసారా ఎంత చక్కగా బూందీ తయారైపోయిందో, మన ఇంట్లో క్షణాల్లో రెడీ అయిపోయిందండి. బయట తెచ్చిన దానికంటే క్వాలిటీ, టేస్ట్లో అన్నిట్లో సూపర్ ఉంటుందండి మన బూందీ. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.